హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. నా డే రొటీన్ వచ్చేసి పాజిటివ్గా ఇలా పొద్దున్నే పూజ అది చేసుకొని రొటీన్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. పొద్దున్నే ఇల్లంతా శుభ్రం చేసుకొని నీట్గా పెట్టుకొని అలాగే ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇలా పూజ చేసుకుంటే పాజిటివ్నెస్ అనేది ఎక్కడికి వెళ్ళదు. ఎప్పుడు కూడా మన మైండ్ సెట్ అనేది కూడా హ్యాపీగా ఉంటుంది. అదే చిరాగ్గా ఏదో ఒకటి ఆలోచించుకుంటూ అలా మూడిగా ఉంటే అసలు డే అనేది అస్సలు స్టార్ట్ అనేది బాగుండదనమాట. ఇలా మార్నింగ్ని స్టార్ట్ చేస్తే నేచర్ని ఎంజాయ్ చేస్తూ మనం చేయాలి అనుకున్న పనులన్నీ చేసి పెడుతూ ఇంట్లో వాళ్ళందరికీ చక్కటి వంటలు చేసి పెడుతూ ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం. వాళ్ళను జాగ్రత్తగా చూసుకున్నామని ఒక హ్యాపీ ఫీలింగ్ అనేది మనకు వస్తుంది. ఈరోజు వచ్చేసి స్కూల్ స్టార్టింగ్ డే అండి. పిల్లలకి ఇవాళే స్కూల్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. పిల్లలకైతే మార్నింగే ఇలా పాలు అనేవి కల్పించేస్తున్నాను అనమాట. వాళ్ళు బెల్లం పాలు తాగుతామని అన్నారు. వాళ్ళు ఎప్పుడూ అడగరు, ఎప్పుడో ఒకసారి అడుగుతారు. పాలు కూడా చాలా తక్కువే వాళ్ళు తాగడము. ఇంకా అడిగారు కదా అని చెప్పేసి పాలైతే కలిపేశాను. ఇక్కడ ఇందాక చూపించిన పచ్చగడ్డి, గొర్రెలు అవి కనిపించాయి కదా. మా ఇంటి పక్కన నిన్న మొన్న పడిన వర్షాలకంతా పచ్చగడ్డి అది మొలిసింది. ఇంకా మేకలు అవి ఇవి తీసుకొని వస్తున్నారు. బాగుంది కదా అని చెప్పేసి ఒక క్లిప్పింగ్ అయితే తీసా. ఇదిగోండి, ఉదయాన్నే పూజ కూడా అయిపోయింది. ఒక్కసారి అలా క్లిప్పింగ్ తీశాను. సింపుల్గా ఇవాళ పూజ కూడా చేసేసుకున్నా. వెంటనే కిచెన్లోకి వచ్చేసి నా పనులు అనేవి స్టార్ట్ చేశాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేసి చూడడం అయితే స్టార్ట్ చేయండి. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో మోటివేషనల్ క్లీనింగ్ వ్లాగ్స్ కానీ, అలాగే డైలీ వ్లాగ్స్, శారీ కుచ్చు ఐడియాస్, బ్లౌజ్ వర్క్ ఐడియాస్ ఇలాంటివన్నీ నేను షేర్ చేస్తూ ఉంటాను. కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో అన్నీ కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. అటువైపున టీ పెట్టేసి బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ పెడుతున్నానండి. చాలా రోజులైంది రవ్వ ఇడ్లీ చేసేసి. ఇంతకు ముందంతా రాగి ఇడ్లీ, రాగి దోశ, లేదంటే సజ్జ దోశలు, పెసరట్టు ఇలాంటివి వేసాను. కానీ రవ్వ ఇడ్లీ చేసి చాలా రోజులైంది. అదే కాక పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో మనకు తొందరగా అయ్యే బ్రేక్ఫాస్ట్ అంటే ఇదే కదా. నేనైతే ఎక్కువగా ఇడ్లీ, ఉప్మా ఇలాంటివి చూస్ చేసుకుంటాను. ఇంకా లేదంటే ఇంట్లో బ్యాటర్స్ అవి రెడీగా ఉంటే దోశలు అవి కూడా వేస్తూ ఉంటాను. ఇంకా టీ పెట్టాను నాకు, మా వారికి. అటువైపున ఇడ్లీ కుక్ అవుతుంది కదా, చట్నీ కూడా ప్రిపేర్ చేశాను అనమాట, పల్లి చట్నీ. ఏవో ఒక కారం పొళ్ళు ఉంటాయి, నెయ్యి వేసుకొని అలా అయినా తింటారు, లేదంటే చట్నీతో అయినా తినేస్తారు. నేను టీ తాగుతూ వీళ్ళకి ఇంకా పెట్టేసాను అనమాట బ్రేక్ఫాస్ట్. తిని స్కూల్కి కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా పనులైతే ఉన్నాయి, కొన్ని మొక్కలు అవి సర్దుతూ ఉన్నానన్నమాట.
కోకోపీట్ బ్యాగ్ అన్నీ అక్కడే ఉండిపోయాయి. వీళ్ళకి ఇంకా బాయ్ చెప్పేసి ఆ మిషన్లో వేసిన బట్టలన్నీ తీసుకొని పైకి వచ్చేసాను. కంపల్సరీగా మార్నింగే వేసేస్తానండి బట్టలు, లేదంటే అసలు ఆరవు. ఇప్పుడు ఇంకా ఎప్పుడు వర్షాలు పడతాయో తెలియదు కాబట్టి ఆటోమేటిక్గా మార్నింగ్ అందరివి అవగానే వెంటనే వేసేస్తానన్నమాట. కంపల్సరీగా పైనే ఆరవేస్తాను. ఎందుకంటే మనకు గాలి అది బాగా వస్తుంది, ఎండ కూడా వస్తూ ఉంది డే అంతా. కానీ ఈవినింగ్ మాత్రం చల్లబడిపోయి వర్షం వచ్చేస్తుంది. ఇంకా చక్కగా ఆరిపోతాయి కదా, ఎప్పుడు అప్పుడు వేసుకుంటే మనకు కూడా ఇబ్బంది ఉండదని చెప్పి ఈ పనులనేవి చేసేసుకుంటా. ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, లంచ్ ఒక్కటి చేయాలి. పిల్లలకి ఇప్పుడు బాక్సులు అయితే లేవు, ఇంకా ఎప్పుడు అనేది కూడా టైం టేబుల్ అనేది ఇవ్వలేదన్నమాట. ఇప్పటి వరకైతే హాఫ్ డేస్ కదా, లంచ్కి ఇంటికి వచ్చేస్తారు. కానీ మా వారికైతే బాక్స్ పెట్టాలి. ఈలోగా నాకు కొన్ని గుర్తొచ్చాయి, వాటిని అవి నేనంతా బుక్లో రాసి పెట్టుకుంటున్నాను. ఈ బుక్ అనేది ఎప్పుడు నాకు ఎదురుగుండా ఉండేలా చూసుకుంటానండి. నాకు ఏది గుర్తొచ్చినా అందులో రాసుకోవడం నాకు ఒక హ్యాబిట్. ఇక్కడైతే ఈరోజు మంచినీళ్ళు వస్తాయని చెప్పేసి ఇత్తడి బిందెనంతా కూడా తోమి పెట్టేసుకున్నాను నీట్గా, పీతాంబరి అది వేసి. ఇలాగే కడిగి పెట్టి పక్కన పెట్టామనుకోండి మొత్తం కూడా మచ్చలు వచ్చేస్తాయి అన్నమాట, అసలు నీట్గా అనేది ఉండదు. అందుకని వెంటనే ఒక క్లాత్తో తుడిచి పెట్టేస్తున్నాను. మనకి మరకలు అనేవి అలాగా ఏర్పడవు, నల్లగా నీట్గా వచ్చేసింది కదా. దాన్ని అలా పక్కన పెట్టేసి వంట కూడా స్టార్ట్ చేశాను. నేను బ్రేక్ఫాస్ట్ తినేసి ఇవాళ గుత్తి వంకాయ చేద్దాం అనుకుంటున్నా. నేను ఎక్కువగా తెల్ల వంకాయలే తెస్తూ ఉంటాను. ఇవి మొన్న తీసుకొచ్చారనమాట ఈయన, అందుకని ఇంకా గుత్తి వంకాయ చేసేస్తున్నా. అలాగే దొండకాయ పచ్చడి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. దొండకాయ పచ్చడి, ఈ పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా గుత్తి వంకాయ కోసం రెడీ చేసి పెట్టాను అనమాట. వేయించేసాను ఆల్రెడీ. అలాగే ఇందులో నేను పచ్చి ఉల్లిపాయ వేస్తాను. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేస్తూ ఉంటే కూడా బాగుంటుంది. ఇటువైపున పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను, ఇది దొండకాయ పచ్చడి కోసం. ఇందులోనే ఇంకా కొంచెం వేగిన తర్వాత దొండకాయ టమాటా కూడా వేసి వేయిస్తాను, కొంచెం పసుపు వేసి. చింతపండు అది నానబెట్టేసుకున్నాను గుత్తి వంకాయ కోసం. అలాగే అన్నీ కొత్తిమీర అవి కడిగి పెట్టేశాను, అన్నీ కూడా రెడీ పెట్టాను. ఇంకా వేయించినవన్నీ కూడా ఇలాచి, అలాగే లవంగాలు, నువ్వులు, పల్లీలు, ఉల్లిపాయ, కొంచెం నానబెట్టుకున్న చింతపండు, కాసింత కొత్తిమీర, కాసింత ఏంలే బాగానే వేశాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు, కాసింత కొబ్బరి, అలాగే పసుపు. కొబ్బరి ఏమో కొబ్బరి పొడి ఉంది నా దగ్గర, అది వేసుకున్నాను. అలాగే మనం స్పైస్ కోసం ఎండుమిర్చి వేసుకుంటున్నాను ఇక్కడ, బాగుంటుంది ఇలా. లేదంటే మనం మామూలుగా కారం కూడా వేసుకోవచ్చు. ఉప్పు అది అంతా వేసేసి అలా గ్రైండ్ చేశాను. చింతపండు నానబెట్టిన నీళ్ళు కూడా వేస్తే అలా ముద్ద కింద వచ్చేస్తుంది. వంకాయలన్నీ శుభ్రంగా కడిగేసి పుచ్చులు అవి లేకుండా ఉన్నాయా చూసుకొని ఇలా నాలుగు మూలల కింద కట్ చేసి ఆ మసాలా అంతా కూడా ఇందులో పెట్టేస్తున్నాను. నేను ఇవి డైరెక్ట్గా ఫస్ట్ ఫ్రై చేసిన తర్వాత మసాలా వేయను. ముందు మనం ఇలా మసాలా పెట్టి వీటిని ఫ్రై చేసామనుకోండి బాగా వస్తుంది టేస్ట్. అలాగే మనకి లోపల వరకు మసాలా అనేది చక్కగా వెళ్తుంది, టేస్టీగా ఉంటుంది. ఉడికినా కూడా చక్కగా ఉంటుంది, మనకు చప్పగా అనేది అసలు ఉండదు. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తుంటారు, నేను ఇలా చేస్తుంటాను. గుత్తి వంకాయ అనేసరికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఈ మసాలా పెట్టిన వంకాయలన్నింటినీ నేను ఇందులో వేసేసుకుంటున్నా. నాకు ఈ ప్యాన్ అయితే కరెక్ట్ సరిపోతుంది అనిపిస్తుంది. ఇంకా చక్కగా అవి మగ్గిపోతూ ఉన్నాయి అటువైపున, ఇటువైపున దొండకాయ టమాటా కూడా చల్లారిపోయాయి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కచ్చపచ్చగా రుబ్బుకుంటాను, మరీ పేస్టీగా కాదు. పచ్చళ్ళు బాగుంటాయండి. అలాగే ఇటువైపున వంకాయలు కూడా మగ్గిపోతున్నాయి. వీటిని రెండు సైడ్లు అటు ఇటుగా ఫ్లిప్ చేస్తూ మనం వేయించామంటే పచ్చిగా అనేది ఉండదు, చక్కగా ఫ్రై అవుతాయి. అలాగని మెత్తగా మెదిగిపోకూడదు, ఊరికే కలిపేసేయకూడదు. వాటిని జాగ్రత్తగా అటు ఇటు ఇలా ఫ్లిప్ చేస్తే మెత్తగా కాకుండా బాగుంటుంది. వేగిన తర్వాత మనకు మిక్సీ జార్లో మిగిలిపోయినది ఉంటుంది కదా పేస్ట్, అదంతా వేసి అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి అందులో కలిపేసుకుంటున్నా. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా కలిసిపోవాలి ఇందులో, లేదంటే అది అక్కడికి అలాగా మిడిల్లో ఉండిపోతుంది, సైడ్స్ అంతా ఉడకకుండా ఒక మాదిరిగా ఉంటుందన్నమాట. ఉల్లిపాయలు అనేవి మరి పచ్చివి కాబట్టి కాస్త వేగి చక్కగా మూత పెట్టేసామంటే ఉడికిపోతుంది. మనం వేసిన ఆయిల్ అదంతా కూడా కలిసి పైకి తేలుతూ రావాలన్నమాట. అప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయింది అని అర్థం. ఇంతవరకు వీడియో చూశారు అనుకుంటే ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. సో నాకెంతో మోటివేషనల్గా ఉంటుంది. మూత పెట్టేసి మగ్గించేసాను. చూసారు కదా దగ్గరికి అయిపోయింది కర్రీ అయితే, మంచి కలర్తో సూపర్గా స్మెల్ వస్తుంది, చాలా చాలా బాగుండింది. ఈరోజు లంచ్ అయితే మా వాళ్ళందరికీ ఎంత బాగా నచ్చిందో, ఎన్ని కాంప్లిమెంట్స్ ఇచ్చారో తెలుసా. చాలా ఈజీ వే కదా, మరీ పెద్దగా శ్రమ లేకుండా టేస్టీగా అయితే నేను గుత్తి వంకాయ ఇలా చేస్తాను. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నేను కిందికి దిగాను. ఎందుకో కిందికి మళ్ళీ ఒకసారి వెళ్ళాలనిపించింది. గేట్ దగ్గర పక్కన నేను ఒక చిన్న మొక్క పెడితే ఇది చాలా పెద్దగా అయిపోయింది. త్రీ మంత్స్ బ్యాక్ కూడా ఇలా లేదండి, చాలా పెద్దగా వచ్చేసింది అనమాట. నేను యాక్చువల్గా కరివేపాకు తెచ్చుకుందామని చెప్పి కిందకి వెళ్ళి ఇలా క్లిప్పింగ్ తీసాను అనమాట. ఇదిగోండి నా వెనకాల చూసారు కదా ఎలా ఉందో మొత్తం కూడా, అదంతా సర్దుకోవాలి, మొత్తం ఆర్గనైజ్ చేసుకోవాలి ఎక్కడివక్కడ, ఈ పనులు అనేవి ఉంటాయి. ముందు రోజు నైట్ మామిడి పళ్ళు అవి తీసుకొచ్చారు ఈయన, కడిగేసి వాటిని కొంచెం ఆరబెట్టేసి ఇలా బాస్కెట్లో వేసి పెడుతున్నా. పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసి ఇవ్వడమా, జ్యూస్ చేయడానికైనా రెడీగా ఉంటాయన్నమాట.
ఇంకా తర్వాత క్లీనింగ్ పనులు అవి ఎప్పుడూ ఉండేవేలండి. నేను ఇంట్లో అంతా ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాను. అలా ఎప్పటికప్పుడు చేస్తే కానీ ఇల్లు నీట్గా ఉంటుంది. నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది మైండ్కి. కానీ ఉదయాన్నే స్నానం, పూజ మాత్రం అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుందండి మైండ్ పీస్ఫుల్గా. ఇటువైపున దొండకాయ పచ్చడికి తాలింపు కూడా వేశాను. మా వారు దొండకాయ పచ్చడి కూడా వద్దన్నారు. ఎందుకంటే ఇంకా గుత్తి వంకాయ ఉందంటే ఇవేవి తినరు వీళ్ళు. కానీ కొంచెమే దొండకాయలు ఉన్నాయి కదా అని అది చేసి పెట్టేశా. అలాగే అంతా కూడా ఒకసారి మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏవంటే అవి వంటలు అవి చేస్తూ ఉంటామా, అప్పుడు మనకు క్లీన్ చేసుకోవడానికి టైం ఉండదు. నార్మల్ డేస్లో నిన్న మొన్న హాలిడేస్ ఉన్నప్పుడు అంతా వేరు టైం టేబుల్. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది అంటే ఈ టైం టేబుల్ అంతా మారిపోతుంది. సో తొందరగా లేస్తే మనం పనులన్నీ హాయిగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చపాతీ కూడా చేసేస్తున్నాను. ఎందుకంటే నాకు మధ్యాహ్నం బయటకు వెళ్ళే పని ఉండింది. అందుకని మళ్ళీ ఈవినింగ్ వచ్చి టైర్డ్ అయిపోతాను కదా అని చెప్పేసి చపాతీ కూడా చేసేస్తున్నా. జొన్న రొట్టె అడుగుతారు ఒక్కోసారి, కానీ ఈరోజు ఎందుకో నేను చపాతీనే చేయాలని ఫిక్స్ అయిపోయాను. బాగా వస్తాయి. ఇంతకుముందు కామెంట్ చేశారండి మన వాళ్ళల్లో ఒకరు, అక్క సాఫ్ట్గా ఎలా వస్తాయి చెప్పండి అని. ఏమీ లేదు, జస్ట్ నానబెట్టేస్తే చాలు. తడిపిన తర్వాత కాసేపు నానబెట్టి ఆయిల్ వేసి పెట్టామంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా చపాతీ చేసేసి వీటిని చక్కగా బాక్స్లో స్టోర్ చేశాను. ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ వరకు పనులు అనేవి ఇలా మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో ఉన్నా లేకపోయినా వీళ్ళకి టైంకి అన్నీ కూడా అమర్చడం నాకు అలవాటు. ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.